నోటి నుంచి దుర్వాసన రావటం కూడా ఒక పెద్ద సమస్యగా మారిపోయింది. మనం అలాంటి వాళ్ళ దగ్గర ఎక్కువసేపు ఉండలేము. అవతల వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఒకవేళ డాక్టర్ దగ్గరికి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకున్నా లేటుగా రిజల్ట్స్ అనేవి వస్తూ ఉంటాయి. కానీ ఈరోజు ఈ నోటి దుర్వాసన అనేది ఎలా పోగొట్టుకోవచ్చో మన ఇంట్లో యూస్ చేసే సింపుల్ ఇంగ్రీడియంట్స్తో దీని నుంచి మనం ఎలా ఉపశమనం పొందొచ్చో ఇప్పుడు మనం చూసేద్దాం. నోటి నుంచి దుర్వాసన అనేది ఏ కారణం చేతైనా రావచ్చు. నోటిని సరిగ్గా క్లీన్ చేసుకోకపోయినా, సరిగ్గా బ్రష్ చేసుకోకపోయినా, ఇలా డిఫరెంట్ రీజన్స్ వల్ల నోటి నుంచి దుర్వాసన అనేది రావడం జరుగుతూ ఉంటుంది. కొన్ని రకాల ఆహారాలు తీసుకోవటం వల్ల కూడా ఈ నోటి దుర్వాసన అనేది రావటం జరుగుతూ ఉంటుంది. దీని గురించి పెద్దగా కష్టపడిన అవసరం లేదు. మన ఇంట్లో మన రెగ్యులర్గా యూస్ చేసుకునే ఐటమ్స్తో ఈ నోటి దుర్వాసన అనే దాని నుంచి ఎలా రిలీవ్ అవ్వచ్చో ఇప్పుడు మనం చూసేద్దాం. దీంట్లో మనకి కావలసిన ముఖ్యమైన పదార్థాలు కేవలం రెండేనండి. అందులో ఒకటి నిమ్మకాయ. అందరిళ్లల్లో నిమ్మకాయ ఖచ్చితంగా ఉంటుంది కదండి. ఈ నిమ్మకాయని కట్ చేసి రసం తీసుకుని పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం యూస్ చేయబోయే రెండవ ఇంగ్రీడియంట్ సైంధవ లవణం. సైంధవ లవణం ఒంటికి చాలా మంచిది. మన వంటల్లో కూడా సైంధవ లవణం వాడితే బ్లడ్ ప్రెషర్ అనేది తగ్గించుకోవచ్చు. ఇప్పుడు మనం చేసుకోబోయే సింపుల్ హోమ్ రెమెడీ నుంచి నోటి దుర్వాసన నుంచి ఎలా విముక్తి పొందవచ్చో ఇప్పుడు మనం చూసేద్దాం. ముందుగా గోరువెచ్చని నీళ్ళు తీసుకోవాలండి. ఒక గ్లాసు నిండా కూడా అవసరం లేదు, పావు వంతు అయితే సరిపోతుంది. ఈ నీళ్లు మరీ వేడిగా ఉండకూడదు, అలానే మరీ చల్లగా కూడా ఉండకూడదు. మన నోరు ఎంత వేడిని పట్టగలుగుతుందో అంత వేడైతే సరిపోతుందండి. ఇప్పుడు మనం ఇందులో 2 చెంచాల నిమ్మరసాన్ని కలుపుకోవాలి. నిమ్మకాయలో చాలా మంచి మెడిసినల్ వాల్యూస్ ఉంటాయండి. ఇది మంచి యాంటీబయోటిక్ అండ్ యాంటీ ఆక్సిడెంట్గా పనిచేస్తుంది. మన నోట్లో ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నాయనుకోండి, అవన్నీ తీసేయటంలో ఈ నిమ్మకాయ రసం అనేది చాలా చాలా బాగా పనిచేస్తుంది. ఇప్పుడు ఈ గోరువెచ్చని నీళ్ళలో 2 చెంచాల నిమ్మరసం కలుపుకున్నాం కదండి. ఇప్పుడు మనం 1 చెంచా సైంధవ లవణం కలుపుకోవాలి. ఈ సైంధవ లవణాన్ని ఈ నీళ్ళలో వేసుకుని బాగా మిక్స్ చేసేసుకోవాలి. సాల్ట్ అంతా కూడా అందులో బాగా కరిగిపోవాలి. ఈ నీళ్లతో బాగా గాగుల్ చేయండి. బాగా గాగుల్ చేసిన తర్వాత కొద్దిసేపు ఆ నీళ్ళని నోట్లో అలా వదిలేసి తర్వాత ఆ నీళ్ళని ఉమ్మేసేయండి. అప్పుడు నీట్గా ఫ్రెష్గా మళ్ళీ నోరు కడిగేసుకోండి. ఇలా ఈ ప్రాసెస్ని 2-3 టైమ్స్ రిపీట్ చేయడంతో మీకు ఆ దుర్వాసన, నోటి నుంచి వచ్చే దుర్వాసన అనే దాని నుంచి మంచి ఉపశమనం పొందవచ్చు.